హాయ్ అండి, నమస్తే. Welcome to Priya's kitchen talks. ఇవాళ ఈవినింగ్ స్నాక్స్లోకి ఈవినింగ్ batani chat అయితే చేశాను. ఇదే ప్రాసెస్ మనము శనగలతో కూడా చేసుకోవచ్చు. నేనైతే బఠానీలు ఇంట్లో ఉన్నాయని చెప్పేసి batani chat అయితే చేస్తున్నాను. సేమ్ మనము బయట తిన్నట్లే ఉంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. హైజీన్గా కూడా ఇంట్లో చేసుకోవచ్చు కదా మనము. నేనైతే మార్నింగ్ లేవగానే బఠానీలు అయితే నానబెట్టి పెట్టేశాను. ఇవి అంతా కూడా ఒక 200 గ్రామ్స్ వరకు ఉంటాయి. ముగ్గురికైతే కరెక్ట్గా సరిపోతుంది. ముగ్గురికి చేస్తున్నాను కాబట్టి ఒక మీడియం సైజ్ పొటాటో ఒకటే తీసుకున్నాను. తర్వాత ఒక ఆనియన్, ఒక టమాటో తీసుకున్నా. ఇది ముగ్గురికి కరెక్ట్గా ఇదే క్వాంటిటీతో అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఆనియన్, పొటాటో, టమాటో అన్నీ కూడా మనము నార్మల్గానే కట్ చేసేసుకోవాలి. ఇవన్నీ మనం కుక్కర్లో ఉడికిచ్చేస్తాము కాబట్టి నార్మల్గానే కట్ చేసేసుకొని క్యూబ్స్ లాగా పెట్టేసుకోవడమే. ఫస్ట్ అయితే బఠానీల్ని ఒక 4-5 సార్లు వాష్ చేసి ఇంకా నేను వాటర్తో సహా వేసేస్తున్నాను కుక్కర్లోకి. ఒక కప్పు బఠానీలకి 1.5 కప్పు వాటర్ యాడ్ చేశాను. వేసి కట్ చేసుకున్న వెజిటేబుల్స్ వేసాను. ఆనియన్, పొటాటో, టమాటో అన్నీ కూడా వేసేసి కొంచెం పసుపు వేసాను. ఇంకా టేస్ట్కి సరిపడా సాల్ట్ ఇక్కడే వేసేస్తున్నా. తర్వాత ఒక స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసి రబ్బర్ ఇంకా విజిల్ పెట్టేసి స్టవ్ పైన పెట్టేశాను. బఠానీలు మనం ఉడకడానికి ఒక 4 విజిల్స్ అయితే పడుతుంది. ఈ గ్యాప్లో ఇక్కడ నేను ఒక చిన్న మసాలా రెడీ చేసుకుంటున్నాను. రోల్లోకి ఒక పచ్చిమిర్చి, ఒక 3 తెల్లగడ్డ రెమ్మలు, తర్వాత ఒక ఇంచు అల్లం ముక్క మంచిగా కచ్చాపచ్చాగా దంచేసుకుంటే సరిపోతుంది. మిక్సీలో అయినా కూడా వేసుకోవచ్చు, కాకపోతే కొంచెమే కదా, మిక్సీ జార్లో మెదగదని చెప్పేసి రోట్లో దంచేసాను. ఈ గ్యాప్లో మనకి బఠానీలు బాగా ఉడికిపోయినాయి, ఇంకా ప్రెషర్ కూడా బాగా పోయింది. చూడండి, ఇక్కడ మనం బఠానీలు ఒకటి మెత్తగా చూపిస్తున్నాను. బాగా మెత్తగా ఈ రకంగా ఉడికితే సరిపోతుంది. ఇక్కడ నేను పొటాటోస్, టమాటో అన్నీ కూడా వెజిటేబుల్స్ని మాత్రం ఫస్ట్ మెత్తగా స్మాష్ చేస్తున్నా. బఠానీలు కొంచెం హార్డ్గానే ఉంటాయి కదా గంటతో, కాబట్టి లైట్గా ప్రెస్ చేసినా సరిపోతుంది. మరి బఠానీలు అన్నీ కూడా మనకి బాగా మెత్తగా అయిపోవాల్సిన అవసరం లేదు. ఓన్లీ వెజిటేబుల్స్ మాత్రం మెత్తగా స్మాష్ చేసేసేయండి. చూడండి, ఒక 5 నిమిషాలు ఇలా మెత్తగా స్మాష్ చేస్తే ఇలా అయిపోతుంది చిక్కగా. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు ప్యాన్లోకి మళ్ళీ ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని దంచి పెట్టుకున్నాం కదా అల్లం తెల్లగడ్డ పేస్ట్ ఇందాక, అది వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకుందాము. ఇక్కడ మీకు కావాలనుకుంటే కొంచెం జీలకర్ర వేసుకోండి, నేనైతే వేయలేదు. తర్వాత కొంచెం ఇంగువ వేసాను. ఇంగువ కూడా వేసి వేగిన తర్వాత కొంచెం ధనియాల పొడి, కొద్దిగా కారము, గరం మసాలా వేసాను. ఇది గరం మసాలా హోమ్ మేడ్, దీంట్లోనే జీలకర్ర కూడా వేసి మిక్సీ పట్టాను నేను, అందుకని చెప్పి జీలకర్ర స్టార్టింగ్లో వేయలేదు. మీరు నార్మల్ గరం మసాలా యూజ్ చేస్తే మాత్రం జీలకర్ర స్టార్టింగ్లో వేసుకోండి. తర్వాత వచ్చేసి మెత్తగా స్మాష్ చేసుకున్న batani పేస్ట్ వేసేసాను. వేసేసి కొంచెం వాటర్ వేసాను. అది కొంచెం మరిగితే కొద్దిగా చిక్కబడుతుంది, ఇంకా చల్లారిన తర్వాత కూడా ఇంకా చిక్కబడుతుంది. అందుకని చెప్పేసి కొద్దిగా నీళ్ళు వేసి మొత్తం బాగా మరిగిస్తున్నాను. ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లో పెట్టి చేసుకోండి, అప్పుడు batani మాడిపోకుండా ఉంటుంది. తర్వాత లాస్ట్లో కొద్దిగా చాట్ మసాలా వేసాను. చాట్ మసాలా కొంచెం టేస్ట్ బాగుంటుంది కాబట్టి చాట్ మసాలా వేసుకోండి.
చాట్ మసాలా కూడా వేసి ఒక 2 నిమిషాలు బాగా మరిగించాను. లాస్ట్లో కొత్తిమీర వేసుకున్నాను. మీకు నచ్చితే కసూరి మేతి వేసుకోండి, లేకపోతే కొత్తిమీర అయినా కరెక్ట్గా సరిపోతుంది. నేనైతే కొత్తిమీర ఇష్టపడి అదే వేసాను. కొత్తిమీర వేసిన తర్వాత కూడా బాగా మిక్స్ చేసేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఇంకా నేను ఇంకా బౌల్లోకి సర్వ్ చేసేస్తున్నాను. నేను చేసింది ముగ్గురికి కడుపు నిండా తినచ్చు, చాలా బాగుంటుంది ఇంట్లో చేసుకుంటే. సేమ్ ఇదే ప్రాసెస్లో ట్రై చేయండి. గరం మసాలా హోమ్ మేడ్ ఉంటే ట్రై చేయండి, బయటదైతే నార్మల్ గరం మసాలా అని ఉంటుంది కదా, అది మాత్రం తీసుకోండి. చికెన్ది ఫిష్ది అవి వేయకండి. నేనైతే బౌల్లోకి సర్వ్ చేసేస్తున్నాను. పైనుంచి మనం ఇక్కడ ఆనియన్స్ వేసేసుకుందాం. సన్న కట్ చేసిన ఆనియన్, టమాటో నచ్చితే వేసుకోండి. నేనైతే టమాటో కూడా కొంచెం వేసాను. 2 బౌల్స్లోకి టమాటోస్ ఆనియన్స్ బాగా సన్నవి కట్ చేసుకున్న వేసుకున్నా. ఇంకా తర్వాత కొద్దిగా నిమ్మరసం కూడా వేసాను. నిమ్మరసము మీకు కావాలి నచ్చితే పెరుగు కూడా వేసుకోవచ్చు, ఒక 2 స్పూన్లు. నేనైతే నిమ్మరసం హాఫ్ నిమ్మరసం 2 బౌల్స్లోకి వేసేసాను. పైనుంచి మిక్చర్ కానీ లేదంటే మనకి బుడ్డకారాలు కానీ వేసుకోవచ్చు. వేసుకొని సర్వ్ చేసుకుంటే మాత్రం టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఒక్కసారి మీరు ఇలా batani chat కానీ దీంతో ఇదే ప్రాసెస్లో మనము శనగలు ఉంటాయి కదా, శనగలతో కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీరు బయట ఇంకా అసలు తినరు, ఇంట్లోనే ఓపికగా చేసుకుంటారు, అంత బాగుంటుంది టేస్ట్. ఒకసారి ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతే వీడియో, బాయ్.